లోక్సభ ఎన్నికలలో రాష్ట్రంలో అత్యధిక స్థానాలను కాంగ్రెస్ అభ్యర్థి అభ్యర్థుల విజయం ఖాయమని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. గీసుకొండ మండలం పదహారవ డివిజన్ చెందిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ లో చేరారు. ధర్మారం రైల్వే గేట్ నుంచి రామలింగేశ్వర ఆలయ స్వామి ఆలయం వరకు ర్యాలీని నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసింది అన్నారు. మీ అక్కగా, మీ చెల్లెగా, మీ బిడ్డగా నన్ను గెలిపించి పార్లమెంట్లో పోరాడే విధంగా మెజారిటీతో గెలిపించాలని కోరింది. పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం కుటుంబ పాలనలో, కమిషన్ల పాలనలో బంగారు తెలంగాణ చేస్తానన్న కేసీఆర్ మాయమాటలు చెప్పి ప్రజలను దోచుకొని తిన్నాడని అన్నారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరిన ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలా కాపాడుకుంటామని తెలిపారు. ఆహ్వానించారు. గోదాసి చిన్ని ఆధ్వర్యంలో మూడు వందల మంది మందసాని ఇందిరా, బొద్దిరెడ్డి తిరుపతి రెడ్డి, బొల్లం విద్యాసాగర్, గోదాసి సురేష్, తుపాకీ సంతోష్, మూసుకు కోమటిరెడ్డి, పోలబోయిన భరత్, వంశీరాజు, సీను, క్రాంతి, శ్రీధర్, సంజయ్ తదితరులు పార్టీలో చేరారు.
గోదాసు చిన్ని గారి యొక్క నాయకత్వంలో మరి పార్టీలో జాయిన్ అవుతున్న సందర్భంగా, వారితో చాలా మంది జాయిన్ అవుతున్న సందర్భంగా మరి మూడు వందల మంది వరకు పదహారు డివిజన్లో, మరి ముఖ్యంగా ధర్మారంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు వారికి మనస్ఫూర్తిగా పార్టీలకు స్వాగతిస్తూ, మరి కొందరికి మాత్రమే కండువాలు కప్పగలిగినాము. ఎందుకంటే ఏడు గంటలకు మళ్ళా నాకు కోఆర్డినేషన్ మీటింగ్ ఉన్నది, మంత్రులు వస్తున్నారు, దానికి శాసనసభ్యులు వస్తున్నారు కనుక మనం పోవాల్సిన అవసరం ఉంది కనుక మిగిలిన వాళ్ళకి నేను కండువా కప్పకుండా వారందరినీ కూడా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలోకి నేను స్వాగతిస్తున్నా. మరి అందరూ కూడా హర్షధ్వానాలతోటి ఆమోదం తెలియజేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అదేవిధంగా సభాధ్యక్షులు సోదరుడు దుబాసి సంతోష్ గారికి, పెద్దలు గౌరవనీయులు మరి ప్రొఫెసర్ గా రిటైర్డ్ అయిన సోదరుడు దయాకర్ గారికి, సీనియర్ నాయకులు కొండేటి రామరెడ్డి గారికి, కొమరారెడ్డి గారికి, మాజీ ఎంపీటీ సభ్యులు రాజయ్య గారికి, భిక్షపతి గారికి, జర్ను రాజు గారికి, బొల్లం విద్యాసాగర్ గారికి, మాజీ మాజీ ఉప సర్పంచ్ ఆర్ రవి గారికి, మరి ముఖ్యంగా మరి ఈ సాయంత్రం పూట దినమెల్లా పని చేసినా కూడా మరి గోదాసు చిన్ని ఆశీర్వదించడానికి ఈ సమావేశాన్ని మరి మిత్రులు కూడా ఉన్నారు, వారందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి నవంబర్ ముప్పయో తారీఖున శాసనసభ ఎన్నికలు జరిగినాయి. మీ అందరి ఆశీర్వాదంతో మరి నన్ను మీరు గెలిపించుకున్నారు. నేను గెలవడం ద్వారా మరి అదే విధంగా అరవై నాలుగు మంది శాసనసభ్యులను ప్రజలు దీవించడం వల్ల ఇవాళ మీ అందరికీ ఒక పెద్ద కొడుకులాగా మీకు అండగా ఉండడానికి ముందుకొచ్చిన మన సోదరుడు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి మీరు అందరూ చూస్తున్నారు, ముఖ్యమంత్రి అయినప్పటి నుండి కూడా ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, మరి ఈ ఆపత్కాలంలో ఏ విధంగా ఆదుకోవాలి. నేను ఎందుకు ఆపత్కాలం అంటున్నానంటే మాయ మాటలతోటి అధికారంలోకి వచ్చిన చంద్రశేఖరరావు కుటుంబం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోసుకు తిన్నదో మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ప్రత్యక్షంగా కొన్ని సాక్ష్యాలు కూడా మీ ముందు పెడతాను. మరి తెలంగాణ రాష్ట్రం అనేది పన్నెండు వందల మంది యువకుల యొక్క బలిదానంతో ప్రధానమైన అంశాలైనా కూడా మన నీరు మనకు, మన వనరులు మనకు, మన ఉద్యోగాలు మనకు అని చెప్పి ఈ ఉద్యమం జరిగితే వచ్చిన తెలంగాణ. ఆ తెలంగాణ ఇచ్చింది కూడా తల్లి సోనియమ్మ గాంధీ అనే విషయం అవునా కాదా మీరు అందరు దయచేసి ఆలోచించండి. పన్నెండు వందల మంది యువకుల బలిదానం మరి పెద్ద మనిషితోటే మరి కాంగ్రెస్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన కడియం కావ్య గారిని ఆశీర్వదించండి, వారికి అవకాశం ఇవ్వండి. ఒక యువతి చిన్న వయసులోనే ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అదేవిధంగా పాలకుర్తిలో చూశారు, మరి యశస్వమ్మకు చిన్న వయసులోనే ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. యువతను ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అలాంటి యువతను మీకు అండగా నిలబడవలసిన అవసరం ఉంది. మీరు అండగా వాళ్ళకు నిలబడండి, కావ్యమ్మ మనకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎంపీని గెలిపించడం వల్ల నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి మా పరకాలలో ఇంత మెజార్టీ వచ్చిందని చెప్తే మనం అధిక నిధులు తీసుకొచ్చుకోవచ్చు, అన్ని విధాలా బాగు చేసుకోవచ్చు. బీజేపీ గెలిచినా బీఆర్ఎస్ గెలిచినా వచ్చిన ఫలితం ఏమీ లేదు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఈ కాంగ్రెస్ ప్రజలకు అండగా ఉంటుంది, ఇచ్చిన వాగ్దానం కూడా నెరవేర్చదని చెప్పి తెలియజేసుకుంటూ మరి కావ్యమ్మ చేయి గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుతున్నారు. చెయ్యి గుర్తుకే చేతులున్న వాళ్ళందరూ చేతులు లేపాలి, చేతులు లేకుంటే నేను ఏం చేయలేను.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సోనియమ్మ నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. నాకు ఒక బాధ ఉండే.
అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చారో అందులో మహిళలకే పెద్దపీట వేయడం జరిగింది. డిసెంబర్ తొమ్మిది నుంచి మొన్నటి వరకు కూడా ఉచితంగా బస్సులు బస్సుల్లో ప్రయాణించిన మహిళల సంఖ్య అక్షరాల ముప్పై రెండు కోట్లు అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకొక హామీ ఏంటి అంటే ఇంకో గ్యారంటీ గ్యాస్ సిలిండర్ ఐదు వందలు అనేది, తర్వాత గృహ జ్యోతి ఒకటి రెండు వందల యూనిట్ల వరకు కూడా మనకి ఫీ బిల్ కట్టాల్సిన అవసరం లేని పరిస్థితి. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు గత పదేళ్ల క్రితం నేను విన్నాను ఇందిరమ్మ ఇల్లు అని, మళ్ళీ ఇప్పుడు రానున్న ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా కూడా మహిళలకి ఇందిరమ్మ ఇల్లు అనేవి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో చిత్తశుద్ధితో ఉన్నారు. ఇంకా కూడా మిగిలిన ఒక హామీ ఏంటంటే రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎలక్షన్ కోడ్ అడ్డు ఉండడం వల్ల దాన్ని చేయలేకపోయినాం. కాబట్టి రానున్న రోజుల్లో ఎలక్షన్స్ అయిపోగానే మీకు రెండు వేల ఐదు వందలు అనేది ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా రాహుల్ గాంధీ మొన్న తుక్కుగూడలో కాంగ్రెస్ నేషనల్ మేనిఫెస్టోలో భాగంగా మహిళా న్యాయం అని ఒకటి తీసుకొచ్చిండు. మన భారతదేశంలో ఏ మహిళ కూడా వార్షిక ఆదాయం లక్ష రూపాయలు తగ్గకుండా ఉండాలన్న ఉద్దేశంతో వారికి ఈ లక్ష రూపాయలు సంవత్సరానికి జమ చేయడం జరుగుతుంది. ఇవన్నీ నరేంద్ర మోడీ చెప్పినట్టు చెప్పే పదిహేను లక్షలు తీసుకొస్తా, నల్లధనం తీసుకొస్తా, మీ ఖాతాలలో పదిహేను లక్షలు వేస్తా అన్న బాపతి కాదు. మీ అందరికి తెలుసు ఆరు గ్యారెంటీలలో ఐదు ఆల్రెడీ అమలు అవుతున్నాయి అన్న విషయము. అట్లానే మీ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే గత ముప్పై ఐదేళ్ల నుంచి చూసుకుంటే మహిళగా అంతకుముందు డాక్టర్ కల్పనాదేవి మన లోక్సభకి ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే ముప్పై ఐదేళ్ల తర్వాత ఒక మహిళగా నాకు అవకాశం వచ్చింది. కాబట్టి ఇక్కడ పాల్గొన్న అధిక సంఖ్యలో ఉన్న మహిళలకి నేను విన్నవించుకునేది ఏంటంటే మీ అక్కగా, చెల్లెగా, బిడ్డగా నన్ను భావించి మీ సమస్యల పైన పోరాడే అవకాశం నాకు కల్పించండి. మన ఓరుగల్లుకు ఎట్లాగో తెలుసు రాణి రుద్రమదేవి, సమ్మక్క సారక్క, చాకలి ఐలమ్మ ఎట్లాంటి వాళ్ళు, అదంతా కూడా మహిళా శక్తి అంత గొప్పది. కాబట్టి మీ అందరి కోసం నేను పోరాడుతాను. గత ఎనిమిదేళ్లుగా కూడా నేను ఒక డాక్టర్ గా పనిచేస్తూ ఎంతో మంది మహిళలకి ఆరోగ్యం పైన అవగాహన కలిగిస్తున్నాను, బాలికలకు కూడా చదువు విషయంలో సహకరిస్తూ ఉన్నాను. కాబట్టి నా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మహిళలు అభివృద్ధి చెందాలి. కాబట్టి నాలాగా చదువుకున్న డాక్టర్ చదువుకున్న మహిళగా మీరందరూ నన్ను ఆశీర్వదించి లోక్సభకి పంపించాలి. మే పదమూడో తారీఖు నాడు జరిగే ఎలక్షన్స్ లో కడియం కావ్య చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో దీవించాలని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మహిళకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా నన్ను దీవించి ఢిల్లీకి పంపించాలి. అట్లాగే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి సహకారాలు సలహాలు సూచనల మేరకు మీకు ఇంకేమేం కావాలో నేను చేసి పెడతాను అభివృద్ధి పనులు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలకి నాకు ఇవాళ చాలా ఆనందం కలుగుతుంది. నిజంగా ఇంతమంది మహిళల్ని ఇంత అధిక సంఖ్యలో చూడడం చాలా మంచిగా ఉంది. అందరూ కూడా బాగుండాలి, అందులో నేనుండాలి. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన ధర్మారం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.